ఒక పేషెంట్ షాక్లో ఉన్నప్పుడు మొదటిగా ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి? What is the first treatment to be given to a patient in shock? A. Administer oxygen. B. Give antibiotics. C. Give blood transfusion. D. Give sedatives. Correct answer A. Administer oxygen. Shock ఉన్నప్పుడు బాడీ టిష్యూస్కి సరైన ఆక్సిజన్ అందదు. అందుకే మొదటిగా ఆక్సిజన్ ఇవ్వడం చాలా ముఖ్యం. మనం ఇచ్చే ఆక్సిజన్ టిష్యూ పెర్ఫ్యూజన్ పెరగడానికి అలాగే పేషెంట్ ప్రాణాలు కాపాడడానికి ఉపయోగపడుతుంది. తరువాత మాత్రమే బ్లడ్ ప్రెషర్ స్టెబిలైజ్ చేయడం ఇంకా మిగతా అవసరమైన ట్రీట్మెంట్ చేయడం చేస్తారు. అసలు షాక్ అంటే ఏంటో మీకు తెలియదా? తెలియదైతే మన బాడీలో ముఖ్యమైన భాగాలకు సరిపడా రక్తం ఇంకా ఆక్సిజన్ చేరదు. అంటే గుండె బలహీనంగా కొట్టుకోవడం వల్ల కానీ, బ్లడ్ ప్రెషర్ చాలా తక్కువగా ఉండడం వల్ల కానీ, లేదా ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం వల్ల కానీ ఇలా జరుగుతుంది. ఈ కండిషన్నే షాక్ అంటారు. దీనివల్ల మెదడు, గుండె, కిడ్నీలు, లివర్ లాంటి ముఖ్యమైన అవయవాలకు సరిపడా ఆక్సిజన్ అందదు. ఈ పరిస్థితిలో పేషెంట్కి తల తిరగడం, బ్లడ్ ప్రెషర్ పడిపోవడం, చెమటలు పట్టడం, స్పృహ తప్పిపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే షాక్ అనేది శరీరానికి సరిపడా రక్త ప్రసరణ లేకపోవడం. దీనివల్ల కణాలకు ఆక్సిజన్ మరియు పోషకాలు అందక వ్యర్థాలు పేరుకుపోతాయి. ఇది చికిత్స చేయకపోతే ప్రాణాంతకమవుతుంది. ఆక్సిజన్ తక్కువగా అందడం అనేది ఈ కండిషన్ యొక్క రిజల్ట్. దీనివల్ల శరీరానికి సరిపడా ఆక్సిజన్ అందదు. క్రిటికల్ కేర్లో టిష్యూ పెర్ఫ్యూజన్ బాగుందా లేదా అని చెప్పడానికి అత్యంత నమ్మదగిన సూచిక ఏది? Which is the most reliable indicator of adequate tissue perfusion in critical care? A. Blood pressure. B. Urine output. C. Heart rate. D. Oxygen saturation. Correct answer B. Urine output. Critical కేర్లో urine output చూసి బ్లడ్ ఆర్గన్స్కి సరిగ్గా వెళ్తుందా లేదా అని అర్థం చేసుకుంటారు. ఒక్క గంటకి 0.5 ml per kg కంటే ఎక్కువ యూరిన్ వస్తే టిష్యూ పెర్ఫ్యూజన్ బాగుంది అని అంటారు. అసలు టిష్యూ పెర్ఫ్యూజన్ అంటే ఏంటి అంటారా? టిష్యూ పెర్ఫ్యూజన్ అంటే మన శరీరంలోని టిష్యూస్కి బ్లడ్ సరిగ్గా అందడం, రీచ్ అవ్వడం. బ్లడ్ సరిగ్గా రీచ్ అయితే ఆక్సిజన్ ఇంకా న్యూట్రియంట్స్ టిష్యూలకు అందుతాయి. అలా అందితే టిష్యూస్ సరిగ్గా పనిచేస్తాయి. కానీ బ్లడ్ ఫ్లో తగ్గితే ఆక్సిజన్ తగ్గిపోతుంది, టిష్యూలు డ్యామేజ్ అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే టిష్యూ పెర్ఫ్యూజన్ అంటే బ్లడ్ టిష్యూలకి సరిగ్గా రీచ్ అయ్యి ఆ టిష్యూలని హెల్దీగా ఉంచే ప్రాసెస్.
అయితే మరి యూరిన్ అవుట్పుట్ చూసి టిష్యూ పెర్ఫ్యూజన్ బాడీలో బాగుందని ఎలా చెప్తాం? కిడ్నీకి కూడా బ్లడ్ ఫ్లో అవసరం ఉంటుంది యూరిన్ తయారు చేయడానికి. టిష్యూ పెర్ఫ్యూజన్ సరిగ్గా లేకపోతే యూరిన్ తయారు చేయడానికి కిడ్నీస్కి సరిపడా బ్లడ్ చేరదు. ఫలితంగా యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది. అందుకే యూరిన్ అవుట్పుట్ని చూసి డాక్టర్లు శరీరంలో రక్త ప్రవాహం సరిపోతోందా లేదా అని అంచనా వేస్తారు. మొత్తానికి చెప్పాలంటే కిడ్నీకి బ్లడ్ సరిపడా వస్తేనే యూరిన్ వస్తుంది. కాబట్టి యూరిన్ అవుట్పుట్ బాగుంది అంటే టిష్యూ పెర్ఫ్యూజన్ కూడా బాగుంది అని అర్థం. సెప్టిక్ షాక్లో మొదట ఎంచుకునే వాసోప్రెసార్ ఏది? Which vasopressor is the first line choice in septic shock? A dopamine, B norepinephrine, C epinephrine, D vasopressin. Correct answer B norepinephrine అంటే నారెడ్రినలిన్. సెప్టిక్ షాక్ అంటే బాడీలో ఇన్ఫెక్షన్ వల్ల బీపీ చాలా తగ్గిపోవడం. బీపీ తక్కువైతే ఆర్గన్స్కి సరిపడా బ్లడ్ సప్లై ఉండదు. దీంతో కండిషన్ మరింత సీరియస్ అవుతుంది. ఇలాంటి టైంలో వాసోప్రెసార్ అనే మందులు వాడతారు. ఇవి రక్తనాళాలను కుదిస్తాయి, అంటే కన్స్ట్రిక్ట్ చేస్తాయి. కన్స్ట్రిక్ట్ చేసి బీపీని పెంచుతాయి. ఈ నారెడ్రినలిన్ బాగా తగ్గిపోయిన బీపీని త్వరగా నార్మల్ చేస్తుంది. బీపీని నార్మల్ చేసి ఆర్గన్స్కి సరిపడా బ్లడ్ ఫ్లో వచ్చేలా సహాయం చేస్తుంది. అందుకే వాసోప్రెసార్స్లో నారెపినెఫ్రిన్ అంటే నారెడ్రినలిన్ ఫస్ట్ చాయిస్గా వాడతారు. హైపోవోలిమిక్ షాక్లో మొదట చేయాల్సిన ట్రీట్మెంట్ ఏమిటి? What is the first treatment step in hypovolemic shock? A giving oxygen, B administering IV fluids, C using vasopressors, D blood transfusion. Correct answer B administering IV fluids. Hypovolemic shock అంటే బాడీలో బ్లడ్ లేదా ఫ్లూయిడ్స్ చాలా తగ్గిపోవడం. ఇది యాక్సిడెంట్ వల్ల, సివియర్ బ్లీడింగ్ వల్ల లేదా డీహైడ్రేషన్ వల్ల జరగచ్చు. బీపీ తగ్గిపోతుంది, ఆర్గన్స్కి సరిపడా బ్లడ్ ఫ్లో ఉండదు. ఇలాంటి టైంలో మొదట ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడం చాలా ముఖ్యం. ఇవి శరీరంలో లిక్విడ్ వాల్యూమ్ని పెంచి బీపీని నార్మల్ చేయడంలో సహాయం చేస్తాయి. బీపీ కంట్రోల్ అయిన తర్వాతే మిగతా ట్రీట్మెంట్లు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ లేదా వాసోప్రెసార్స్ వాడతారు. సెప్టిక్ షాక్ ప్రధానంగా ఏ కారణం వల్ల వస్తుంది? What mainly causes septic shock? A heart failure, B infection, C blood loss, D allergy reaction. Correct answer B infection.
సెప్టిక్ షాక్ అనేది బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ ఎక్కువై రక్తంలోకి వెళ్ళినప్పుడు వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ వల్ల ఇమ్యూన్ సిస్టమ్ బలంగా రియాక్ట్ అవుతుంది. దాంతో బీపీ ఒక్కసారిగా పడిపోతుంది. ఆర్గన్స్కి సరిపడా ఆక్సిజన్ చేరకపోవడం మొదలవుతుంది. ఇలాంటి పరిస్థితిలో వెంటనే ఫ్లూయిడ్స్, యాంటీబయోటిక్స్ ఇంకా వాసోప్రెసార్స్ ఇవ్వాలి. అలా చేయకపోతే పేషెంట్ ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. క్రిటికల్ కేర్లో వాసోప్రెసార్ థెరపీ మొదలుపెట్టే ముందు ఏం చెక్ చేయాలి? What should be checked before starting vasopressor therapy in critical care? A. Oxygen saturation, B. Urine output, C. Blood volume, fluid status, D. Heart rate. Correct answer C. Blood volume, fluid status. Vasopressor therapy అంటే బీపీ పెంచే మందులు ఇవ్వడం. కానీ ఇవి పేషెంట్కి సరైన ఫ్లూయిడ్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే ప్రారంభించాలి. రక్తంలో ఫ్లూయిడ్స్ తక్కువగా ఉంటే వాసోప్రెసార్స్ ఇచ్చినా బ్లడ్ ప్రెషర్ పెరగదు. అందుకే మొదట పేషెంట్కి ఫ్లూయిడ్ స్టేటస్ సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేయాలి. ఇది ట్రీట్మెంట్లో చాలా ఇంపార్టెంట్. క్రిటికల్ కేర్లో వాసోప్రెసార్ మందులు ఎలా పనిచేస్తాయి? How do vasopressor drugs work in critical care? A. Decrease heart rate, B. Constrict blood vessels and increase blood pressure, C. Relax the kidneys, D. Decrease oxygen level. Correct answer B. Constrict blood vessels and increase blood pressure. అంటే బ్లడ్ వెజల్స్ను ముడుచుకునేలా చేసి బీపీ పెంచుతాయి. వాసోప్రెసార్ మందులు బ్లడ్ వెజల్స్ను కన్స్ట్రిక్ట్ చేసి బీపీని పెంచుతాయి. ఇవి సాధారణంగా సెప్టిక్ షాక్ లేదా హైపోటెన్షన్ ఉన్న పేషెంట్స్కి ఇస్తారు. ఈ మందుల వల్ల రక్తం బాగా సర్క్యులేట్ అవుతుంది, టిష్యూ పెర్ఫ్యూజన్ మెరుగవుతుంది. కానీ ఫ్లూయిడ్స్ ఇవ్వకుండా వాసోప్రెసార్స్ ఇవ్వడం చాలా ప్రమాదకరం. అక్యూట్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ AMI ఉన్న పేషెంట్కి అత్యవసరంగా ఇవ్వాల్సిన మందు ఏది? Which drug should be given urgently to a patient with acute myocardial infarction? A. Paracetamol, B. Nitroglycerin, C. Amoxicillin, D. Frusemide. ఈ MCQకి కరెక్ట్ ఆన్సర్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో కూడా చెప్పండి. Thank you for watching.